Hi guys, welcome back to my channel. Welcome back to one more vlog. Morning లేవగానే ఐరా పాపకి పాలు కాచి ఇచ్చేసాను. ఐరాకు అభికి డైలీ మార్నింగ్ పాలు తాగేస్తారు. ఈరోజు ఐరా లేచేసరికి నేను లేచేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. బట్ అభి మాత్రం నాతోనే నిద్ర లేచాడు. సో అభి కొద్దిగా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. మార్నింగ్ వాళ్ళ డాడీకి కాఫీ ఇచ్చేప్పుడే తాగమన్నాను. బట్ అభి అప్పుడు తాగలేదు, పాప లేచాకే తాగుతాను అని చెప్పాడు. డైలీ గ్లాస్లో తాగుతాడు కదా, బట్ ఈ మధ్య టీ కప్లో అలవాటు చేసుకున్నాడు అన్నమాట. సో అందుకని అభి బూస్ట్ని టీ కప్లో తాగుతుంటే ఐరా పాప చెప్తుంది గ్లాస్లో తాగు అనేసి గ్లాస్ ఇస్తూ ఉంది. తర్వాత అభి కొద్దిసేపు హోంవర్క్ రాసుకుంటూ ఉంటే ఐరా అభికి డిస్టర్బ్ చేస్తూ ఉంది. అభికి ఆల్మోస్ట్ క్యాపిటల్ ఏబిసిడీలు అన్నీ వచ్చేసాయి. ఇక అందుకే స్మాల్ ఏబిసిడీలు నేర్పిస్తూ ఉన్నాము, ఇవి ప్రాక్టీస్ చేస్తున్నాము. ఆ తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేయించి ఫ్రెష్ అయ్యాక ఫుడ్ తినిపిస్తున్నాను. నైట్ రైస్ మిగిలిపోయింది, అందుకే ఇలా లెమన్ రైస్ లాగా కలిపేశాను. నైట్ది పప్పు ఉండింటే అభి పప్పు కావాలి అన్నాడు, అందుకే లెమన్ రైస్లోకి పప్పు యాడ్ చేశాను. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా లెమన్ రైస్లోకి పప్పు? నిజానికి ఈ కాంబినేషన్ బాగుంటుంది, నాకు కూడా బాగా ఇష్టం. మీలో కూడా ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఉన్నారా? కామెంట్ చేసేయండి. ఇక పిల్లలిద్దరూ టిఫిన్ తినేశాక అభి అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు. అండ్ ఐరాని నేను కొద్దిసేపు ఆడిపించేసి తనని నిద్రపిచ్చాక ఇక నేను వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఫుడ్ తినేస్తాను. ఐరా అయితే ఎంత మంచిగా వాటర్ తీసుకొస్తుందో వాళ్ళ అన్నకి. ఇంకా పాపని నిద్రపిచ్చేసాక నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయిపోయి పూజ చేసేసుకున్నాక టిఫిన్ తినేస్తాను. అండ్ టిఫిన్ కంప్లీట్ అయిపోయాక ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తాను. ఈలోపు ఐరా లేచేసింది. ఎగ్జాక్ట్లీ లెవెన్ లెవెన్ థర్టీకి లేస్తుంది. కొద్దిసేపు ఇలా టాయ్స్తో ఆడిపిస్తాను. ఆ తర్వాత అభి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు ట్వెల్వ్ థర్టీకి. ఈరోజు హాఫ్ డేనే, ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ లేదు. ఇక అందుకే ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బెడ్ పైన బొమ్మలన్నీ వేసి అన్నీ ఆడేసుకున్నారు. ఇంట్లో ఉండే టాయ్స్ మొత్తం ఈ బెడ్ పైనే ఉన్నాయి. పిల్లల కోసం అయితే గ్రేప్స్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య డైలీ ఏదో ఒక జ్యూస్ ఇస్తున్నాను. ఇంతకుముందు ఐరాకి హెల్త్ బాగాలేకుండా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బాడీ ఫుల్గా డిహైడ్రేట్ అయింది. సో ఎక్కువగా ఫ్రూట్స్ పెట్టుకోకుండా ఫ్రూట్స్ని జ్యూస్ లాగా చేసి ఇవ్వండి, హెల్త్కి మంచిది అన్నారు. అందుకే ఇలా ట్రై చేశాను. జ్యూస్ ప్రిపేర్ చేసే లోపల అభిది జీన్స్ పార్సిల్ వచ్చింది. జీన్సెస్ ఆర్డర్ చేయాలి అంటే ఫస్ట్ క్రైలో ఆర్డర్ చేస్తాను. జీన్స్ క్వాలిటీ కూడా బాగుంటుంది, వర్తి అనిపిస్తుంది ఆ మనీకి. మిగతా యాప్స్ కంటే ఇందులో కొద్దిగా కాస్ట్ ఎక్కువ, బట్ జీన్స్కి అయితే ఆఫర్లో ఉన్నప్పుడు కొంటే మాత్రం చాలా తక్కువకే వచ్చేస్తాయి. ప్రైస్ అయితే నాకు ఫైవ్ నైంటీ నైన్ అలా ఫైవ్ ఫార్టీ నైన్ అలా ఉంది, బట్ నాకు ఆఫర్లో త్రీ ఫిఫ్టీకి వచ్చేసింది. ఈలోపు పిల్లలు కూడా నిద్రపోయి లేచేశారు. ఇంకా వాళ్ళు లేచారు కదా అని ఇద్దరికి జ్యూస్ అయితే ఇస్తూ ఉన్నాను. అండ్ ఐరా కూడా ఫస్ట్లో కొద్దిగా తాగదు కానీ బట్ అలవాటు అయ్యే కొద్దీ తాగుతుంది. అభి తాగుతున్నాడు అంటే ఐరా కన్ఫామ్గా తాగుతుంది, అది ఎలాగైనా ఉండని, బట్ ఫిల్ చేయడం అయితే కంప్లీట్ చేసేస్తుంది. ఇక ఈవినింగ్ ఫ్రెష్ అయిపోయాక మేడ మీదకి వెళ్ళాము కొద్దిసేపు అలా ఆడుకోవడానికి. ఈరోజు ఏంటో ఐరా అస్సలు ఆడుకోలేదు, పైకి వెళ్ళింది కూర్చుండిపోయింది అలా డ్రమ్ము పక్కన. ఇంకంతే, అసలు ఆడుకొని కూడా ఆడుకోలేదు. వాళ్ళన్న మాత్రం స్పైడర్ మ్యాన్ లాగా అటుపక్కకు ఇటుపక్కకు తిరుగుతూ ఉన్నాడు. బట్ ఐరా మాత్రం అసలు ఆడుకొని కూడా లేదు ఈరోజు. నేనే షాకింగ్గా ఉన్నాను. ఇక నైట్ అయితే గ్రాసరీ షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇలా ట్రాలీలో కూర్చోబెడితే మనం షాపింగ్ ఈజీ చేసుకోవచ్చు అని ట్రాలీలో కూర్చోబెట్టాను. బట్ అవి నేను క్యారీ చేస్తాను అని తీసుకెళ్తున్నాడు. బట్ కార్నర్లో తనకి ఐరాని టర్న్ చేయడం రావట్లేదు.
బట్ షాపింగ్ మొత్తం ఐరానే అభినే క్యారీ చేశాడనమాట. ఇది చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ సామాన్లు పెరిగే కొద్దీ ఐరాని కిందకి దించేసాము. ఇక ఫస్ట్లో అయితే సామాన్లు కొద్దిగా ఉన్నాయి, తీరా బిల్ వేసాక ఎన్ని సామాన్లు అనిపించాయో. లో ఉన్నప్పుడు అన్నీ తీసుకున్నాం అనుకుంటాము, బట్ ఇంటికి వెళ్ళాక ఏదో ఒకటి కన్ఫామ్గా ఇది మిస్ అవుతాము. మీలో ఎంతమంది దీనికి రిలేట్ అయ్యారు?